నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల పదహారు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల నలభై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల డెబ్బై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల నాలుగు వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఐదు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి పదకొండు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల పదహారు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.